నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల హక్కులను కాపాడేందుకు కువైట్ దేశం టుగెదర్ ఫర్ అనే ప్రాజెక్టును చేపట్టింది. వివరాలేకి వెళితే, కువైట్లోని మానవ హక్కుల కోసం కువైట్ సొసైటీ భాగస్వామ్యంతో కువైట్లోని ప్రవాస కార్మికుల హక్కులను పరిరక్షించడానికి Public Authority for Man Power జాతీయ ప్రాజెక్ట్ టుగెదర్ ఫర్ ను ప్రారంభించింది. అలాగే స్థానిక మీడియాతో అథారిటీలోని Labour Protection Sector Acting Deputy Director General Doctor Fahad Al Murad గారు మాట్లాడుతూ, కువైట్లోని ప్రవాస కార్మికుల హక్కులకు హామీ ఇవ్వడానికి అథారిటీ అన్ని విధానాలను సమీక్షించాలని కోరుతుందని చెప్పి ఆయన ధృవీకరించారు. అలాగే కువైట్లో రిక్రూట్మెంట్ దశ నుంచి ప్రారంభించి ఆపై కార్మికులు వారి దేశాలకు తిరిగి వచ్చే వరకు ఉపాధి చర్యల యొక్క అన్ని అంశాలను పరిశీలన చేయడానికి కూడా అథారిటీ పనిచేస్తూ ఉందని చెప్పి ఆయన తెలిపారు. అలాగే టుగెదర్ ఫర్ ప్రాజెక్టు పౌర సమాజ సంస్థలు మరియు ప్రజా ప్రయోజనాల సంఘాలతో సహకారాన్ని బలోపేతం చేయడానికి మరియు శాశ్వత కమిటీని ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యేక యంత్రాంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారా వాటి మధ్య సహకారాన్ని బలోపేతం చేయడానికి అథారిటీ ప్రయత్నిస్తూ ఉందని చెప్పి, అలాగే ముఖ్యంగా ఈ యొక్క ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కువైట్లోకి ఎవరైతే ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్ళు కువైట్లోకి ప్రవేశించిన తర్వాత తిరిగి వాళ్ళ యొక్క దేశాలకు వెళ్లేంత వరకు మేము బాధ్యత తీసుకొని వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు టుగెదర్ ఫర్ అని చెప్పేసి జాతీయ ప్రాజెక్టును ప్రారంభిస్తూ ఉన్నామని చెప్పి ఆల్రెడీ ప్రారంభించేశాము. ప్రవాసుల హక్కులను పరిరక్షించడానికి ఈ యొక్క ప్రాజెక్టును చేపడుతూ ఉన్నామని చెప్పి త్వరలో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు ప్రకటిస్తామని చెప్పి Public Authority for Man Power ప్రకటించింది. ఏది ఏమైనా సరే ఈ యొక్క ప్రాజెక్టు సక్సెస్ అవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. ఒక ప్రవాసుడు కువైట్లోకి అడుగు పెట్టిన తర్వాత అతడు ఎటువంటి ఇబ్బందులు పడినా సరే అధికారులు బాధ్యత తీసుకొని అతన్ని సేఫ్ గా మళ్ళా అతని దేశానికి పంపేంత వరకు బాధ్యత తీసుకుంటామని తెలుపుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు విజయవంతమవుతాదో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే ఈ యొక్క ప్రాజెక్టు కువైట్ లో సక్సెస్ అయి విజయవంతంగా ఉండాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. ఎందుకంటే వేల మంది ప్రవాస కార్మికులు కువైట్కు వచ్చిన తర్వాత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.